చోట ఉండిందా? ఇప్పుడు ఉదయం నుంచి వర్షం కురుస్తూనే ఉంది కదా, చెట్లు ఊగుతున్నాయా? ఇప్పుడు ఆ చెట్లు చెట్టు అంతా ఊగుతుంది కదా, ఎంత గాలి ఉంటుంది తెలుసా?
సార్ పడాలా?
గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఉంటుంది. ముప్పై నుంచి నలభై యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంది. అదంతా అదేనా? ఇప్పుడు ఉండే తుఫాన్ పేరేం పేరు?
బెంగల్.
ఫెంగల్.
బెంగల్.
అది నిన్న మధ్యాహ్నం తుఫాన్ అయింది. ఎప్పుడైంది? ఎందుకంటే గంటకి తుఫాను వల్ల వీచే గాలి వేగం డెబ్బై కిలోమీటర్లు, అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు చేరుకుంటే దానికి ఒక పేరు పెడతారు.
ఆ.
ఆ విధంగా తుఫానికి ఎప్పుడు పేరు పెట్టారు?
హలో.
ఇప్పుడు అది సౌత్ నార్థన్ తమిళనాడు, చెన్నైకి ఈస్ట్గా సముద్రంలో ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉంది.
హలో. హలో. ఆ.
ఈ జాగ్రత్త క్రమంగా వస్తూ ఉంది ఒడ్డుకి. ఒడ్డుకు వచ్చే కొంది ఈ రోజు ఉదయం నుంచి విపరీతంగా వర్షం కురుస్తుంది కదా, ఈ రోజు ఉదయం నుంచి కురుస్తుంది.
ఆ.
ఈ వర్షము ఇంకా ఎక్కువ అవుతుంది.
ఆ, ఆ.
ఈ రోజు ఈవినింగ్ ఎప్పుడు క్రాస్ అవుతుంది? ఈ రోజు ఈవినింగ్ ఎక్కడ క్రాస్ అవుతుంది అంటే పాండిచ్చేరి దగ్గర, మహాబలిపురానికి పాండిచ్చేరి మధ్య క్రాస్ అవుతుంది. తుఫాను ఇలా సముద్రం తిరిగే ఒక సుడిగుండం అంతే, గాలి వాన అంటాం. మామూలు మన తెలుగులో దాన్ని ఏమంటారు? మామూలు వానలో వానే కురుస్తుంది. తుఫాన్లో ఏమొస్తుంది? తుఫాన్తో పాటు గాలితో పాటు వానతో పాటు ఏముంటుంది? గాలి. ఆ గాలి ఆ తుఫాను యొక్క రెక్క ఎదురు వస్తూ ఉందన్నమాట. రెక్క, ఆ రెక్క తిరిగే కొంది ఈ వర్షం అంతా వస్తుంది. ఆ విధంగా ఈ రోజు ఎప్పుడు దాటుతుంది అది? ఈ రోజు ఈవినింగ్ దాటుతుంది. దాటిన తర్వాత అది భూమి మీద కొనసాగుతుంది. కాకపోతే దీనివల్ల ఈ రోజు అంతా వర్షం కురుస్తూనే ఉంటుంది. ఈ రోజు అంతా భారీ వర్షం కురుస్తుంది. వర్షం ఎక్కువ కురిస్తే ఏమొస్తాయి? వర్షంతో పాటు ఏమొస్తాయి? ఈ వానంతా వెళ్ళిపోవాలి కదా నీళ్ళంతా. ఎక్కువగా కాళంగికి వరద వస్తుంది ఈరోజు ఖచ్చితంగా. ఏ నదికి? తూర్పు కాళంగి నది అంట. ఇక్కడ నా నాయుడుపేట, ఆ నాయుడుపేట కాళహస్తి దగ్గర ఒక నది ఉంది చూసారా?
చెంగాలమ్మ గుడి పక్కన ఉండవా కాళంగి నది.
ఆ స్వర్ణముఖికి వరద వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా మన తిరుపతి జిల్లాకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది ఈ రోజంతా. భారీ వర్షాలు కురుస్తాయి, గాలి కూడా వీస్తుంది. ఏ తుఫాన్ అది? ఇది ఈ నెల ఇరవై ఐదవ తేదీ హిందూ మహాసముద్రం దగ్గర డిప్రెషన్గా మొదలైంది. క్రమంగా ఇది రకరకాల పాములాగా తిరుగుతూ వచ్చింది. ముందు పడమటికి వచ్చింది, తర్వాత ముందు వెస్ట్ సైడ్లో వచ్చింది, తర్వాత నార్త్ సైడ్లోకి తిరిగింది, మళ్ళీ ఇటు తిరిగింది, తిరిగి తిరిగి ఇప్పుడు ఎక్కడ దాటుతుంది? ఇది పాండిచ్చేరి దగ్గర సముద్ర తీరాన్ని దాటుతుంది. ఎంత సముద్రంలాగా అయిపోయింది మన బడి కూడా.
ఓకేనా? ఇది సరే. ఈ వర్షం ఎంత కురుస్తుంది ఎంత తెలుసుకుంటాము? వర్షాన్ని సెంటీమీటర్లో చెప్తారు. రెయిన్ గేజ్ అని ఉంటుంది. రెయిన్ గేజ్, ఆ రెయిన్ గేజ్ అంటే ఆ వస్తూ నీళ్ళన్నీ పడుతూ ఉంటాయి కదా, అదంతా ఒక మొత్తానికి వచ్చిన తర్వాత ఎన్ని సెంటీమీటర్లు ఉందో కొలుస్తారు.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ
సుమారుగా ఈరోజు ఒక ఇరవై ముప్పై సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది మన తిరుపతి జిల్లాలో.
ఇంకా ఎక్కువే పడి ఉంటుంది సార్.
ఇంకా ఎక్కువే కురుస్తుంది. మన తడకడ తడగాని సూర్యుపతి ఏరియాలో ఇరవై ముప్పై సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ నీళ్ళంతా నీళ్ళు ఎక్కడికి పోతాయి?
అంటే ఐదు అంగుళాలు.
మెట్టకు పోతాయి, పొలానికి పోతాయా?
పల్లం
మెట్టకు పోతాయి, పొలానికి పోతాయి. కొండల్లో వచ్చిన వర్షం అంతా ఏంటి వరద కింద వాగుల్లోంచి నదిలోకి వెళ్తాయి. నదిలో ఏమవుతుంది? వరద అయ్యి భూమిలోకి ఎక్కువ వర్షం ఒకేసారి కురిసేసింది అనుకో, ఒక్కసారి అకస్మాత్తుగా వరద, దాన్ని ఫ్లాష్ ఫ్లడ్ అంటారు.
డౌన్.
అంటారు నార్త్ తమిళనాడుకి మన తిరుపతి డిస్ట్రిక్ట్లో ఈస్ట్ పార్ట్కి ఎక్కువ వరద వచ్చే ప్రమాదం ఉందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు.